ఆధ్యాత్మిక నగరమైన Tirupati లో శాంతి భద్రతలు కాపాడడం ప్రథమ కర్తవ్యమని జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు అన్నారు. మంగళవారం Tirupati ప్రెస్ క్లబ్లో ఆంధ్రప్రదేశ్ ఫోటో జర్నలిస్ట్ అసోసియేషన్ Tirupati జిల్లా శాఖ ఆధ్వర్యంలో 2 రోజుల పాటు జరిగిన ప్రపంచ ఫోటోగ్రఫీ వేడుకలు ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ముందుగా ఫోటో ఎగ్జిబిషన్ను ఆసక్తిగా తిలకించారు. పలువురు ఫోటో జర్నలిస్టులను ఈ సందర్భంగా అభినందించారు. ఆధ్యాత్మిక నగరమైన Tirupati లో నిత్యం ప్రముఖుల రాకపోకలు ఉంటాయని, వారందరినీ ఫోటోలు తీయడం ఫోటో జర్నలిస్టులకు ఒత్తిడితో కూడుకున్న పని అని అన్నారు. అలాగే నగరంలో ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు జరిగినా తమ దృష్టికి తీసుకురావాలని జర్నలిస్టులకు విజ్ఞప్తి చేశారు. ఫోటో జర్నలిస్టులు వృత్తి నైపుణ్యాన్ని పెంపొందించుకోవాలని సూచించారు. విధి నిర్వహణలో జర్నలిస్టులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా తన దృష్టికి తీసుకురావాలన్నారు. Tirupati జిల్లాలో ఫ్రెండ్లీ పోలీసింగుకు ప్రాధాన్యత ఉంటుందని తెలిపారు. అనంతరం ఫోటో జర్నలిస్టులను సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కె గిరిబాబు, జిల్లా అధ్యక్షులు కె రాధాకృష్ణ, కార్యదర్శి ఆర్ లావణ్యకుమార్, కోశాధికారి శివయ్య, ఎలక్ట్రానిక్ మీడియా మాజీ జిల్లా అధ్యక్షులు ఆర్ మురళీకృష్ణ, ఫోటో జర్నలిస్టులు సిహెచ్కేవి పూర్ణచంద్రకుమార్, గోపాలకృష్ణ, భాస్కర్, ప్రసాద్, మోహనకృష్ణ, శ్రీనివాస్, రాధాకృష్ణ, పీటర్, కుమార్, ప్రవీణ్, రెడ్డెప్ప, సాయి కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మీరు కానీ మేము కానీ అందరూ కూడా బాధ్యతగానే నిర్వర్తించాలి. బాధ్యతగానే మనం సమాజం కోసం పనిచేయాలి, పాటుపడాలి. డెఫినెట్గా రాబోయే రోజుల్లో Tirupati మంచి ఇప్పుడున్న దానికి ఇంకా మెరుగైన లా అండ్ ఆర్డర్ని, మెరుగైన మంచి శాంతి భద్రతలు నెలకొల్పడానికి మీ అందరి సహకారము, ప్రజల సహకారంతో ముందుకెళ్ళడం జరుగుతుంది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో అందరూ కూడా ఫ్రెండ్లీ పోలీసింగ్లో భాగంగా ప్రతి ఒక్కరికి గౌరవించడం జరుగుతుంది. అదేవిధంగా మీ అందరూ కూడా సహకరించి సమాజంలో జరుగుతున్న కొన్ని ఏవైతే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉంటాయో వాటిని ఖచ్చితంగా మా అధికారుల దృష్టికో మా దృష్టికో, మీరే ఫస్ట్ ఎక్కువగా తిరుగుతుంటారు కాబట్టి మీరు కూడా one of the part of ఒక నిఘా వ్యవస్థ కాబట్టి ఆ నిఘా వ్యవస్థలో భాగంగానే మీరు ఇవన్నీ అబ్జర్వ్ చేస్తుంటారు. రేపటి సమాజాన్ని మీరు నిద్రలేపడానికి ప్రయత్నిస్తుంటారు, లేదా సమాజంలో వాటిని ఆ విమర్శల ద్వారా కన్సర్న్ అధికారులను మేల్కొల్పడానికి ప్రయత్నిస్తుంటారు, లేదా సమాజానికి తెలియజేస్తుంటారు ఇవి తప్పు జరుగుతుందని. సో ఇవన్నిటిలో ఖచ్చితంగా మాకు పోలీస్ శాఖ సంబంధించిన విషయాలు ఏమైనా ఉంటే అవి మా దృష్టికి తీసుకొస్తే డెఫినెట్గా మీ యొక్క సహకారం, మీ యొక్క ఇన్ఫర్మేషన్ ద్వారా కూడా మెరుగైన సేవలు కల్పించడానికి ఖచ్చితంగా ముందుంటాం.